అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో ఈ ఫోటోను అయితే తిప్పుతున్నారు. ఈ మహిళ పేరు గీతాంజలి. పాపం నిన్నైతే మృతి చెందడం జరిగింది. జరిగిన ఘటన బాధాకరమే. అయితే ఎందుకు మృతి చెందింది అంటే గత ఏడవ తారీఖున ప్రమాదవశాత్తు జరిగిన ఒక ట్రైన్ యాక్సిడెంటు చికిత్స పొందుతూ నిన్న మృతి చెందింది. అయితే వైసీపీ సోషల్ మీడియా నీచ రాజకీయం మనకు తెలుసు కదా. వైసీపీ నీచ రాజకీయం, శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడంలో ఆ పార్టీని కొట్టిందే లేదు. ఎందుకంటే తండ్రి శవం దగ్గర సంతకాలు సేకరించడం మొదలుపెట్టి, శవం దగ్గర పార్టీ పార్టీ పెట్టడం దగ్గర మొదలుపెట్టి, బాబాయి శవాన్ని అడ్డం పెట్టుకుని పార్టీ ఎన్నికల్లో గెలిచినటువంటి పార్టీ కాబట్టి శవంతో రాజకీయం చేయడం కొత్త కాదు. మన సిద్ధం సభలో గ్రీన్ మ్యాట్ విషయం మనందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయింది. జనం రాకపోతే గ్రీన్ మ్యాట్లు వేసి జనం వచ్చినట్టుగా చూపించే ప్రయత్నం చేసి అడ్డంగా దొరికిపోయారు. ఎడిట్లు కూడా ఆ చేసిన ఎడిట్ని చేసినట్టుగా చేసి అడ్డంగా దొరికిపోయారు. జూమ్ చేస్తే అన్నీ కనపడిపోతున్నాయి. దాంతో పూర్తిగా విమర్శల పాలైపోయారు. ముఖ్యంగా సజ్జల భార్గవరెడ్డి పూర్తిగా విమర్శల పాలైపోయి సొంత పార్టీ కార్యకర్తలు నేతలే తిట్టే పరిస్థితి. నువ్వు చేసిన ఏదో పనుల వల్ల ఈరోజు మా సోషల్ మీడియా మొత్తం కూడా ఏకేస్తుంది ప్రతిపక్షాల సోషల్ మీడియా అని చెప్పి సజ్జల భార్గవరెడ్డిని తిట్టే పరిస్థితి. దీంతో ఇష్యూని డైవర్ట్ చేయాలి, లేకపోతే కొంప మునిగిపోద్ది. అప్పుడు అనుకోకుండా ఈ అమ్మాయి చనిపోయిందని తెలిసి వెంటనే దీన్ని ఇష్యూగా మార్చుకున్నారు. అంటే శవాన్ని ఎంత ఈజీగా రాజకీయానికి వాడుకోవచ్చు అంటే వైసీపీ పార్టీని చూస్తే మీకు తెలిసిపోద్ది. వాస్తవానికి ఈ అమ్మాయి గతంలో అంటే బహుశా ఆ ఐదు ఆరు తారీఖుల్లో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గురించి గొప్పగా పొగుడుతూ మాట్లాడింది. అయితే అప్పుడైతే మేము చూడలేదు. తర్వాత ఘటన తెలిసిన తర్వాత ఏంటా విషయం అని చెప్పి తర్వాత చూసాం. అప్పటి వరకు అయితే మాకు కూడా ఎక్కడ ఈ వీడియో ఏం కనపడలా. దీన్ని ysrcp social మీడియానే బయటికి తెచ్చింది. ఏం మాట్లాడింది? జగన్ అన్న మాకు ఇల్లు ఇచ్చాడు, గతంలో రెంట్లు కట్టేవాళ్ళం ఇబ్బంది పడ్డాం, ఇల్లు ఇచ్చాడని చెప్పింది. ఓకే, తర్వాత అమ్మఒడి ఇచ్చాడని చెప్పింది. అయితే నాలుగు ఐదేళ్ళ అమ్మఒడి ఇచ్చారని ఏదో చెప్పింది. దానికి నాలుగు అమ్మఒడిలు ఇస్తే ఐదో అమ్మఒడి నువ్వెలా తీసుకున్నావని చెప్పి ఏదో కొంత ట్రోల్ అయితే నడిచింది. సాధారణంగా సోషల్ మీడియాలో వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు ట్రోల్ చేసుకోవడం సహజమైన విషయం. అది దాంట్లో పెద్ద ఇదేమీ లేదు. ఇందులోనూ ఈ అమ్మాయి వ్యక్తిగత విషయాలు కానీ, ఆ పేరెంట్స్ గురించి కానీ, లేదా వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ గురించి కానీ, లేదా వేరొక దాని గురించి కానీ ఎక్కడా మాట్లాడాల ఎక్కడా మాట్లాడాల కేవలం ఆవిడ మాట్లాడిన మాటల్లో తప్పు ఉన్నటువంటి తప్పుని ఎత్తి చూపే ప్రయత్నం చేశారు. సో అది నథింగ్, అసలు అది ఆ అమ్మాయి పరిగణలోకే తీసుకోవాల్సిన అవసరం లేదు. అయితే అనుకోకుండా మొన్న ఏడవ తారీఖున తెనాలిలో ట్రైన్ దాటుతుండగా, ఆ ట్రాక్ దాటుతుండగా అనుకోకుండా జరిగిన యాక్సిడెంట్ అది. వాస్తవానికి కావాలని ఎవరైనా సూసైడ్ ఐటమ్స్ ఆ ట్రైన్ పట్టాల కింద చేస్తే మనకు తెలుసు ఏం జరుగుద్దో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంతే, ఏం ఉండదు. కాకపోతే ఇది సూసైడ్ ఐటమ్ కాదు, అనుకోకుండా జరిగినటువంటి యాక్సిడెంట్ ఇది, ట్రైన్ యాక్సిడెంట్ ఇది. సరే, తర్వాత ఆమెను ఆసుపత్రిలో చేర్చారు. నాలుగు రోజులు ఐదు రోజులు ఆవిడ ఐసీయూలో ఉంది. నిన్న మృతి చెందింది. కానీ ఏడవ తారీఖుని జరిపోతే వీళ్ళు పదకొండవ తారీఖున వైసీపీ సోషల్ మీడియా ప్రచారం మొదలుపెట్టింది. ఎందుకు? సిద్ధం సభ జరిగింది మొన్న ఆదివారమే కాబట్టి, ఆ తర్వాత జరిగిన ఘటన ఇదే కాబట్టి దీన్ని వాడుకోవాలనుకున్నారు, దాన్ని డైవర్ట్ చేయడానికి. అందుకని ఈ అమ్మాయి శవాన్ని వాడుకున్నారు. నిజంగా ఈ అమ్మాయి కన్నా ట్రోల్స్ వల్ల, టీడీపీ జనసేన ట్రోల్స్ వల్ల ఏదైనా మృతి చెంది ఉండుంటే లేదా యాక్సిడెంట్ అయిన రోజే, అంటే ఆత్మహత్యాయత్నం చేసిందని మీరు అనుకుని ఉంటే యాక్సిడెంట్ జరిగిన రోజే దీన్ని మాట్లాడి ఉండాలి మీరు కదా. మాట్లాడారా? ఏడవ తారీఖున ఏం మాట్లాడారా మీరు? టీడీపీ సోషల్ మీడియా ఆ ప్రచారం వల్ల పాపం మనస్తాపంతో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసిందని చెప్పి మీరు చెప్పు ఉండాలి. చెప్పారా? సరే, మీ సంగతి పక్కన పెడదాం. ఆ కుటుంబం అయినా సరే నాలుగైదు రోజులు గ్యాప్ ఉంది. ఆ అమ్మాయి చనిపోవడానికి ఐదు రోజుల పాటు ఆసుపత్రిలో ఉంది. ఆ కుటుంబ సభ్యులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఆ ఊరిలో కానివ్వండి, అందరూ ట్రైన్ యాక్సిడెంటే అంటున్నారు తప్ప ఇలా ఎవరో విమర్శించారని చెప్పి ఆ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుందని ఎవరూ చెప్పట్లేదు. స్టిల్ ఈ రోజుకి తల్లిదండ్రులు ఏం చెప్పలేదు. కానీ వైసీపీ సోషల్ మీడియా కన్ఫర్మ్ చేసేసింది ట్రోలింగ్ వల్లేనని చెప్పి. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళకి శవం అవసరం, రాజకీయం చేయడానికి అవసరం. పాపం అనుకోండి, అభాగ్యురాలు దొరికింది, పాపం ఇద్దరు చిన్నపిల్లలు. జరిగిన ఘటన దురదృష్టకరమే. సరే, ఎలా జరిగింది అనేది పక్కన పెడదాం. జరిగిన ఘటన దురదృష్టకరమే, నేను కాదని నేను అన్నాం. కానీ జరిగిన ఘటన వేరు. ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను వీడియోలు చేస్తున్నాను కాబట్టి నన్ను ఎవరో విమర్శించారు, నేను ఆత్మహత్యాయత్నం చేసుకోవాలనుకున్నాను అనుకోండి, జరిగిన రోజే దాన్ని ఏమంటారు? అదిగో పాపం మా పిల్లోడు వీడియోలు చేస్తే వీళ్ళు విమర్శించారట, అందుకని మనస్తాపంతో ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడని చెప్తారు. నేను బ్రతుకుతానా ఇది అవుతానా అనేది తర్వాత సంగతి, అలా చెప్తారు. కానీ వారం పది రోజుల తర్వాత ఏదో ఇదైన తర్వాత అప్పుడు అవకాశం దొరికింది కాబట్టి దీన్ని వాడుకుందామంటే మరి ఇది రాజకీయం కాదా? ట్రైన్ యాక్సిడెంట్ అని నేను చెప్పడం కాదు, వాళ్ళ FIR రిపోర్ట్లో ఉంది, వాళ్ళ పోలీసులు నమోదు చేసిన FIR రిపోర్ట్లో. ఇది ఆ FIR report Tenali police station పరిధిలో నమోదు చేసినటువంటి FIR రిపోర్ట్లో ఒకసారి ఇక్కడ చూడండి. This a case of train accident అని చెప్పి ట్రైన్ నెంబర్ ఇచ్చారు. తర్వాత డేటు ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటల సమయంలో జరిగినటువంటి ఆ ఘటన ఇది. అర్థమైందా? అంటే ఇది కేవలం ట్రైన్ యాక్సిడెంట్ అని చెప్పి వీళ్ళ FIR రిపోర్ట్లోనే ఉంటే దాన్ని ఎలాగ మీరు సూసైడ్ అటెంప్ట్గా యాక్సిడెంట్లో కూడా ఏమని ఉంది? ట్రైన్ యాక్సిడెంట్ అని ఉంది. ఏమని ఉంది? ట్రైన్ యాక్సిడెంట్ అని ఉంది. మరి దీన్ని సూసైడ్ అటెంప్ట్ అని మీరు ఎలా చెప్తున్నారు? దానికి తెలుగుదేశం పార్టీ కారణమని ఎలా చెప్తున్నారు? ఇంతకంటే శవరాజకీయం ఇంతకంటే దిక్కుమాలిన బ్రతుకుండదా? సజ్జల భార్గవరెడ్డి ముఖ్యంగా శవ శవంతో రాజకీయం చేయడం అనేది ఆ పార్టీకి వచ్చి వచ్చింది, అది నేను ఒప్పుకుంటా. ఎప్పుడైతే గ్రీన్ మ్యాట్ ఇష్యూ వచ్చిందో అంతకు ముందు జరిగిన ఘటన ఈ అమ్మాయి మాట్లాడాల. వాస్తవానికి నేను ఏమంటానంటే నిజంగా జరుగుంటే మీరు ఆ రోజే ఖండించి ఉండాలి. ఏడవ తారీఖునే మీ విమర్శల వల్ల ఒకరు ఈ రోజు ఒక అమ్మాయి ప్రాణాల మీదకు తెచ్చుకుందని చెప్పి ఆ రోజు ఖండించి ఉండాలి. ఏడో తారీఖు లేదు, ఎనిమిదో తారీఖు లేదు, తొమ్మిదో తారీఖు లేదు, పదవ తారీఖు లేదు, పదకొండవ తారీఖు మధ్యాహ్నం వరకు లేదు. ఇప్పుడు కూడా ఎందుకు అనుమానం వస్తుందంటే సోషల్ మీడియా మొత్తం ఇదే ఇదే ప్రచారం చేస్తున్నారు. ఎందుకు? అందరూ ఒకేసారి దాడి చేస్తే తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లో పడద్దు కాబట్టి, అసలు విషయం డైవర్ట్ అవుద్ది కాబట్టి గ్రీన్ మ్యాట్ విషయం డైవర్ట్ చేయొచ్చు. ఇది సజ్జల భార్గవరెడ్డి కుట్ర.
సజ్జల భార్గవరెడ్డి కుట్ర. సిగ్గు ఉండాలా ఒక మహిళ శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి సజ్జల భార్గవరెడ్డికి సిగ్గు ఉండాలా? నీకు చేతనైతే ఏదైనా సహాయం చేయి, లేకపోతే మూసు కూర్చో. వేరొక ప్రమా ప్రమాదాన్ని ప్రమాదమే నేను కాదని నేను అట్లా బాధాకరమే, కాకపోతే వేరే ఎక్కడో జరిగిన ప్రమాదాన్ని ఆ అమ్మాయి సోషల్ మీడియాలో మాట్లాడింది కాబట్టి టీడీపీ ట్రోల్ చేస్తేనే చనిపోయిందని చెప్పాలని చూసావు చూసావా? ఇది నీచమైన బ్రతుకిది, ఇంతకంటే నీచమైన బ్రతుకుండదు. శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం వైసీపీ పార్టీకి కొత్త కాదు. వాళ్ళకు ఉన్న ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం పాపం ఈరోజు geethanjali Tenali, వాళ్ళ నేటివ్ ప్లేస్ తెనాలి, ఈ geethanjali పాపం ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారట, మృతిని అడ్డం పెట్టుకున్నారు. ఇది పూర్తిగా యాక్సిడెంటు, అనుకోకుండా జరిగినటువంటి ఒక దుర్ఘటన. దానికి తెలుగుదేశం పార్టీకి కానీ, దానికి జనసేనకు కానీ, దానికి ట్రోలింగ్ కానీ అసలు సంబంధమే లేదు. వీళ్ళు చెబుతున్న లెక్క ప్రకారం చూసినా నాలుగు ఎప్పుడు వీడియో నాకు తెలిసి ఐదో తారీఖునో ఎప్పుడో వైరల్ అయి ఉంటుంది బహుశా, సారీ ఆ వీడియో ఎప్పుడో మూడో తారీఖునో నాలుగో తారీఖునో వైరల్ అయి ఉంటుంది. అసలు మూడో తారీఖే బయటకు వచ్చింది, ఐదో తారీఖు వైరల్ అయిందని చెప్తున్నారు. యాక్సిడెంట్ ఏడో తారీఖు జరిగింది. అంటే ఒక రోజు రెండు రోజుల్లోనే అంత మనస్తాపం చెందిపోయే అంత సోషల్ మీడియా trolls అయితే ఏమి నడిచినట్టుగా కనపడలేదు. ఎందుకంటే అసలు ఇవే మేమే చూడాల, ఈ వీడియోని మాకే ఎక్కడా తగల. ఘటన తరువాత వాళ్ళు ప్రచారం చేస్తుంటే అసలు ఎవరు ఈ మహిళ, ఏం మాట్లాడిందని అప్పుడు వెళ్ళి చూసాం, అంతే తప్ప మాకు కూడా ఎక్కడ కనపడలే పెద్దగా. మరి దీన్ని ఎందుకు ఇంత హైప్ ఇచ్చారు? అసలు బయటకు తీసుకొచ్చింది వైసీపీ సోషల్ మీడియా. ఆ అమ్మాయి వీళ్ళతో దరిద్రం ఉంది ఏంటంటే సభకు వచ్చిన వాళ్ళ దగ్గర మైకి పెడితే పాపం వాళ్ళు తెలుసో తెలియక ఏదో మాట్లాడతారు. వీళ్ళేమో కనీసం వాళ్ళు మాట్లాడింది తప్పు అని కూడా చూడకుండా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. తర్వాత దానికి కింద మీరు పోస్ట్ చేస్తే కామెంట్లో లేదా ఆ కౌంటర్లో కామన్గా జరుగుతాయి. మీరు బయటికి తీసుకొచ్చింది మీరు, జరిగిందేమో దుర్ఘటన, అనుకోకుండా జరిగిన ఘటన, దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టే ప్రయత్నం చేశారు. ఏదేమైనా జరిగిన ఘటన ప్రమాదవశాత్తు అయినా ఈ వైసీపీ నీచ రాజకీయం చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలి అనుకోవటం అత్యంత దుర్మార్గమైన చర్య.